प्र न सदा शिवन्द कनतमः ूषितलिङ्गितशोभितल दक्ष सुविनाशनलिङ्गत्र न भावि सदा शिवलिङ्गमचिन्दनले पितलिङ्गितपापविनाशनलिन्द तात्र भावि सदा शिवा

अच्छे भोजन चाहिए जब लोग बनी हुई जब तक और जय देवनता हित हे वक्रतुंड महा सच्चिदानंद राष्ट्र महा सच्चिदानंद सत्ताचे केंद्राचनी केंद्राचनी या ज्ञानचनी केंद्राचनी गौरवचे इंद्राचनी नमस्ते हस्त भगवान् श्वेस्वराय महा लीला कालविद्र्रागे विन्ताय नमः वृष्टि दया सर्वेश्वरासदाश्वया श्रीमंत महादेवा नमः सज्जो जात प्रवज्जामि सज्जो जात नमो नमः भगे भणेनाथ गुमेया बलहासनो भूदा जवरण అది శిలక్షణం తీసుకున్నాను ం బ్రం ఓం దేవవన సత్యోజాత ప్రభవ సత్యోజాత ప్రవకని కరవహ నరవహ బరవహ కరవహ దవరణవహ మరణమరయవహ సదోరేద్యో

Ayo mukai. Ayo. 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 kita apa kita mana kok

फोटो में कंपनी का సోమవారం కాదు విశేషం సోమవారం ఆర్ద్రా నక్షత్రం రావడం వల్ల సుమజంగా భావించి ఈరోజు భక్తులు విశేషంగా కూడా పొద్దున్న నుంచి బాగులు తిరిగినటువంటి విధంగా అభిషేకాలు నిర్వహించడం జరిగింది అటువంటిదే కాకుండా ఆర్ద్రా నక్షత్రం రోజు స్వామివారిని దర్శిస్తే ఎలాంటి కోరికైనా కూడా నెరవేరుతుందనే భావంతో ఇక్కడ ఆలయ దర్శనం రావడం జరుగుతుంది కాబట్టి భక్తులందరికీ కూడా సాక్షాత్తుగా పరమశువుడి యొక్క ఆశిస్తూ అందజేస్తుంది ఈ భక్తులు కూడా ఎల్లవేర సందేహాన్ని పాడిపడతాయి

काम मोक्ष चतुर्विधा फला पुषाथ विद्या बुद्धि व्यापार उद्योग प्राप्त नवनाथ सिद्धेश्वर अनुग्रह प्राप्त पूजन

ರುದ್ರಾಯ ನಮ ಕಾಲಾಯ ನಮ ಕಂಡಿ ಅಮ್ಮ ಕಟ್ ಮುಟ್ಟಿ ಅಮ್ಮ ಖಡ್ಪುರ Koba lalai, koba lalai, koba lalai, koba lalai, koba lalai. స్వాగతం ఈ ప్రతి అభిషేకాలతో మొదలుకొని మధ్యాహ్నము పల్లెకి సేవ పల్లెకి సేవ అనంతరం పెద్ద ఎత్తున అన్న ప్రసాదం కార్యక్రమం కొనసాగుతుంది కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా ఈ యొక్క అన్న ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మరియు ఈ యొక్క అన్న ప్రసాదానికి కనుక మీరు విరాళాలు తెలుసుకుంటే మీరు మా యొక్క వాలంటీర్ ఒక అన్న ప్రసాద షెడ్ లో కూడా ఉంటుంది కాబట్టి మీరు ఇవ్వదలుచుకున్న వారు అన్న దగ్గర ఇచ్చి నిశ్చిత్వాల నిరాదాలతోటి అన్న ప్రసాద కార్యక్రమం ప్రతి సోమవారం నిరంతరంగా కొనసాగుతూ ఉంది ఈ రోజు అన్నదాతగా వ్యవహరిస్తున్న వారు अरविंद कोशल जी लाडा दमकलों अलगे छेपुर रम्या उस्ता दमकलों अलगे दोजी शनिवार सरिता दमकलों जो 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 कार्यकर्ता नहीं कार्यकर्ता शनिवार बने समर्थन करना बारीकी बारीकी तो मारना पूरा अनावश्यक देश में करना कड़क कर ले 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 लो उनका भाई कार्तिक तो अच्छा बच्चा अंदर पूरा विज्ञप ఇస్తారాను ప్లాస్టిక్ ఇస్తారని ఎందుకంటే అందరు కూడా క్యాన్సర్ బాగా పడతారు కాబట్టి కమిటీ తరఫున నిర్ణయించడం జరిగింది ఇక్కడ అన్న ఇచ్చిన ప్లేట్లో తిని వాటిని సుఖంగా తగిలి అక్కడ బాత్లో పెట్టి వెళ్లాల్సిందిగా పోతా ఉన్నాం కూడా అన్నాను వృధా చేయొద్దు పిల్లలకు ఎంతగా అడ్డ పెట్టుకోండి అలాగే ఉన్న ప్లేట్లో

I'm <laughs> going 是。<laughs> <laughs>